Dhosakayapachadi అయితే చేస్తున్నాను. దోసకాయలు అయితే కడుక్కున్నాను. ఇప్పుడైతే కొత్తిమీర అయితే తరుముకుంటా.
ఇదైతే ఇల్లు వేసుకున్నాం.
దోసకాయలు అయితే ఫస్ట్ అయితే చెక్క అయితే తీసుకోవాలి.
ఆప్షన్
ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం.
ఆన్ చేసి
కొత్తిమీర వేసిన ఈలోపు మనం అయితే తాలింపు అయితే పెట్టుకుందాం. జర ఆగు. ఎల్లిపాయలు, ఏ పచ్చడికైనా ఎల్లిపాయలు తాలింపులు వేస్తేనే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. కరివేపాకు, కొద్దిగా పసుపు. ఆహా, ఎల్లిపాయ వాసన చూడండి, గుమ్మ గుమ్మ వస్తుంది వాసన అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రోట్లో పచ్చడి. ఇప్పుడు వీటిని మెత్తగా దంచుకుందాం.
తీయాలి.
అప్పైనాక కాస్త కచ్చపచ్చ దంచుకోవాలి. ఇందులోనే కొద్దిగా కారం, చింతపండు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి పప్పు దోసకాయలు కాదు, పుల్లగా ఉంటాయి. ఉప్పు. ఇప్పుడు వీటిని